విద్యుద్దోదక పూర్వాంతాన్ దత్తా స్వస్తికరం భవేత్.
కన్యాం సాలంకృతాం సాధ్వీం దాస్యామి విష్ణవే తుభ్యం దత్తా దేవ సమాశ్రయా.
భూషిత అనండి. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్యా త్వయా.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద. అయ్యా లగ్గం కచ్చిండ్రు, మరి లగ్గం కచ్చినప్పుడు అందరూ నిద్రస్తున్నట్టున్నది, గట్టిగానండి లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ఎందుకంటే తెల్ల తెల్ల తెల్లవారు ముందు లేచి వచ్చింది కాబట్టి అందరూ కూడా నిద్రస్తున్నట్టున్నది. మళ్ళీ ఒకసారి గట్టిగా లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ సమానం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
పదివేలు లక్ష కోటి అనంతానంత దేవేశ అనంత రూపాలు స్వామి తీసుకున్నాడు. ఎంత తీసుకున్నా ఎంత వాడైనా కాంతదాసుడైనట్టు అమ్మవారు అలిగిందట. అమ్మవారు అలిగి ఏమి ఎప్పుడు నువ్వే పెద్దగా ఉండాలా? ఇది మనం నిజతత్వంలో తెలుసుకోవాలి. లగ్గం చేసుకుని గొప్పదం కాదు. ఇరవై నాలుగు గంటలు భార్య మాత్రం మాట వినాలి, అన్నదాన్ని వడాలంటే నడవది. అప్పుడప్పుడు పెళ్ళాన్ని తిడితే కూడా పడుతూ ఉండాలి. అది స్త్రీ భర్తను మాత్రం కొలుస్తుంది. పురుషుల లోపల ఆ లక్షణాలు ఉన్నాయి చాలా తక్కువ రాముడు లాంటి వ్యక్తులు. అందుకొరకు ఆ చేతు పవిత్రమైనటువంటిది. అది అన్నం పెట్టిన చెయ్యి, ఇల్లు నిలబెట్టే చెయ్యి, పది మందికి అన్నదానం చేసే చెయ్యి, లక్షణంగా ఉన్న చెయ్యి తల్లిదండ్రులను వదిలేసి, పెంచిన స్థలాన్ని వదిలేసి, అన్నిటినీ పరిత్యాగం చేసి ఇంటికి అడుగు పెట్టిన చెయ్యి లక్ష్మీకరమైన చెయ్యి. అమ్మవారు తట్టుకున్నా అంటే అయ్యా నీ సేవకురాలు నేను, నీ అనుగ్రహం నా మీద ఉండాలి. బ్రహ్మాది దేవతలు నాకు దాసులైతే నేను నీ దాసిని. నీ పాదాల యందున్నటువంటి గోరు, బ్రొటన వేల్లో ఉన్నటువంటి గోరును అమ్మవారు వైకుంఠంలో రోజు సేవ చేస్తూ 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 ఆ గోరును చూసిందట. అరే ఎన్ని గుణాలు ఉన్నాయి దీనికి, గోరు ఇది అద్భుతమైన గోరు, వజ్రం కన్నా గొప్ప గోరు, హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుని సంహరించింది ఇదే గోరు కదా అని చెప్పి ఒక్క గుణం కాదు, రెండు గుణాలు కాదు, మూడు గుణాలు కాదు, వంద కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కాదు, అనంతమైన గుణాలు ఒక్క గోరులో కనిపించినాయట అమ్మవారికి. అబ్బా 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 వట్టి చేయి కాదు ఇది, వట్టి గోరు కాదు. మరి ఆ భక్తుల కోరికలను తీర్చేటువంటి గోరు. అట్లా శరీరంలో ఏ పార్ట్ అది తీసుకున్న ఆనంద స్వరూపమే. పిచ్చిలేసిపోయింది అమ్మవారికి. ఇక ఇంతసేపు మీద నగ ఇక మీద ఉండా, నువ్వు నా పక్కకి వచ్చి కూర్చో చాలు అని చెప్పి వేడుకుంటే స్వామి పోయి ఎక్కడ కూర్చున్నాడు మళ్ళా ఆయన ఎప్పుడైనా ఏ ఆడు ఆమెను వదిలిపెట్టండి, ఏ ఆడబిడ్డ దగ్గరకు పోయి నీ మొగడద్దు నువ్వు రా అంటే ఊరుకుంటుందా?
భావనైనా కానీ దాన్ని తిడుతుంది, మొగడింట్లో లేదని కాదు, కానీ అన్నదమ్ములు వచ్చేమనంటే నువ్వేమరా భావన అనేటోడు అంత పెద్దోడు అయినవా అని అంటే దూసుకొస్తుంది. మరి సాక్షాత్ అమ్మవారు ఎంత తనను కొలిచినా కానీ తన బ్రహ్మాది దేవతలను అనుగ్రహించే ఆ స్వామిని ఎవరైనా నిందిస్తూ ఉంటుందా? మీ ఇంట్లో ఉందా అంటది. అలా అమ్మవారు నిజంగా అందరికన్నా ఎక్కువగా ఆరాధించేది ఎవరంటే అమ్మవారే. నిజమైన భక్తురాలు అమ్మవారు, నిజమైన దాసి అమ్మవారు. అలాంటి ఇతర విషయాల్లో చంచలం. మన దగ్గర ఇవాళ రూపాయి ఉంటే రేపు ఉండదు, పది రూపాయలు ఉంటే రేపు ఉండయి, ఇవాళ బంగారు ఉంటే రేపు తాకట్టు పెట్టేస్తాం. లక్ష్మీదేవి చంచలమట, ఒక దగ్గర ఉండదు. కానీ దేవుడి విషయంలో ఆయన పక్కన వదిలిపెట్టకుండా ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉంటుందట. అచంచలురాలు. ఆమెకు చంచల అని పేరు, నిశ్చల అని పేరు. నిశ్చలంగా దేవుడి దగ్గర ఉంటది, మన దగ్గర చంచలంగా ఉంటది. మరి ఆమె అనుగ్రహం మనకు కావాలంటే ఎవరిని ఆశ్రయించాలి? నరసింహస్వామిని పట్టుకుంటే మరి ఎప్పుడు ఉండేది నరసింహస్వామి పక్కకు. ఆ నరసింహస్వామిని మన దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఇక మేము విడిసబెట్టది. నింబాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందా
చంద్రాం హిరణ్మదీం లక్ష్మీం జాతవేదో మమావహ జాతవేదో లక్ష్మీ యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషానహం
మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీ అశ్వపూర్వామృతమధ్యామస్మినాద ప్రబోధినీం
శ్రియం దేవీమవహ్వజే శ్రీర్మా దేవీ రుజుషదా
మాంసోస్మితామిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
పద్మే స్థితాం పద్మవర్ణాం తామియోవహ్వజే శ్రియం
మనసకామితా జ్వలంతీం శ్రియం లోకే దేవజుట్టాముదారాం
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసో జనాదో వనస్పతిస్తవ వృక్షో న బిల్వః
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
గోవిందా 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 రాజా గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
పత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మాంగళ్యతంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం అని మంగళసూత్రానికి సంబంధించినటువంటి దివ్య
కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యధారణ కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత సేవా భాగ్య సిద్ధిరస్తు.
నరసింహస్వామి గోవిందా గోవిందా గోవిందా. కళ్యాణ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
తథేతి వాయురాహ తదహంతే సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపత్సత్యమాస్య దక్షిణా ప్రజా మే కామః సమృద్ధ్యతాం. లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
ప్రజాపతిస్త్రయాం యశః ముష్కజోరదదాత్ సపకామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహ మామోద ప్రమోదానందః ముష్కజోనే దస్రవః స్తృత్వేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసంచిత్తమాగోతిం వాజ సత్యమశీమహి పశూనాగో రూపం తస్యాశేషే రామ యదా తస్య ద్రవకు శ్రీభవాన యదా శ్రీ త్రిపతిపకం సప్రియ ప్రియా ఏవం మగస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్య ప్రియా దదామి ఇత్యగ్నిర్వదతి తథేతి వాయురాహతహంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపద సత్సత్యమాపరం యశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామః సమృద్ధ్యత. లక్ష్మీ నృసింహస్వామి స్త్రయామ్యసః ముష్కజో దదాత్సవో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే ధామా మోద ప్రమోదానందః ముష్కజో నే దస్రమః సృప్తేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసంచిత్తమాగోతిం వాచ సత్యమశీమహి పశూనాగో రూపమన్నస్య యశస్య యదా.
కొన్ని షటర్ కింద కొన్ని కానీ హరి హరి ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అన్ని పోతున్నాం, ఐదు నిమిషాలు జరగని దండ పెట్టుకుంటూ జరగని.